చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని ఎన్ఎస్పేటలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద హిందూ జాగరణ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగే శోభాయాత్రపై శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ జాగరణ కమిటీ సభ్యులు త్రిమూర్తిరెడ్డి మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేక దినోత్సవం సందర్భంగా హిందూ సామ్రాజ్యవాద దినోత్సవం జరుపుకుంటామని అన్నారు. శోభయాత్రలో హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిందూ జాగరణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీను హిందూ జాగరణ సమితి తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ సమావేశపు ముఖ్య ఉద్దేశము, రేపు అనగా ఆదివారము మధ్యాహ్నం శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవపు శోభాయాత్ర నిర్వహించడం గురించి మీకు తెలియజేయడం కోసము ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవాన్ని ఎందుకు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటారు? గతంలో ఇంకా ఎంతోమంది బలాఢ్యులైనటువంటి రాజులు ఈ దేశాన్ని పరిపాలించారు కదా, వారి మహోత్సవాల్ని కాకుండా శివాజీ మహారాజు పట్టాభిషేక మహోత్సవాన్ని ఎందుకు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటారంటే, శివాజీ మహారాజు జన్మించేటప్పటికీ ఈ హైందవ దేశము పూర్తిగా తన ఉనికిని కోల్పోయే దుస్థితిలో ఉండింది. సమస్త హైందవ సమాజము ఇక్కడ ఈ హైందవ దేశంలోనే నివసించడానికి పలు రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో జన్మించినటువంటి కారణ జన్ముడే శివాజీ మహారాజు. ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు చేసి మరలా ఈ హైందవ జాతి తన సహజ గుణాన్ని చాటి చెప్పడానికి నిరంతరము శ్రమించినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన పట్టాభిషిక్తుడైనటువంటి రోజును హిందూ సామ్రాజ్య దినోత్సవంగా యావత్ దేశంలో జరుపుకుంటారు.
నువ్వు రవణ మాకు ఆఫీస్ దగ్గర పంపించేసి.
మన పుంగనూరులో కూడా గత దశాబ్ద కాలంగా హిందూ జాగరణ సమితి వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ శోభాయాత్రని నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ యువకులు నివ నిర్వహిస్తున్నటువంటి ఈ శోభాయాత్రకి ఆర్థిక వనరుల్ని చాలా చోట సేకరించి పలు రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొనేవాళ్ళం. అయితే ఎన్విఆర్ ట్రస్ట్ సంస్థని స్థాపించి ఆ చౌడేశ్వరి అమ్మవారి ఆలయం కేంద్రంగా పలు సేవా కార్యక్రమాల్ని, ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని, క్రీడాకారుల్ని ప్రోత్సహించడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలకి తోడ్పాటు అందిస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే పూర్తి స్థాయిలో నా ఆర్థిక సహకారాన్ని అందిస్తారని చెప్పి మాకు ఇంకా రెట్టింపు ఉత్తేజాన్ని కలగజేశారు. ఆ ఉత్తేజంతో రేపు రెండున్నరకి ఇక్కడ సమావేశం ఉంటుంది. బయట నుండి ఎవరైనా వక్తలు, సంఘానికి సంబంధించిన వక్తలు శివాజీ మహారాజ్ గురించి కొన్ని విషయాలు తెలియజేస్తారు. దాని తర్వాత మూడు గంటలకి శోభాయాత్ర అనేది మొదలవుతుంది. కాబట్టి సమస్త పుంగనూరులోని చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్త హైందవులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కాషాయ ధారణ, కాషాయ కండువాలతోటి, వీర తిలకాలతోటి ఆ శివాజీ మహారాజ్ని స్మరిస్తూ వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శోభాయాత్రను జయప్రదం చేయాల్సిందిగా ఈ పాత్రికేయుల సమక్షంలో వినియోగించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.